ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి మనకు సందేశం ఏంటి అంటే కనుక, తొందరపడి నెట్టివేయకు. మే ఎనిమిదవ తారీఖు నువ్వు నీ జీవితంలో ఊహించినటువంటి శుభవార్తను చూడబోతున్నావు. నమ్మకంతో నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమని సాయినాథుడు అయితే మనకు చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని వినాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అని సాయినాథుని మాటలను తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కామెంట్లో మీ యొక్క సందేశ సమస్యలను నాకు తప్పకుండా షేర్ చేయండి. ప్రయోజనం అనేది ఖచ్చితంగా కలుగుతుందండి. బాధపడుతూ ఉన్న ఎవరైనా సరే మీకు ఎవరైతే వాళ్ళందరూ నాకు చిన్న కామెంట్లో అయితే మీ సమస్యలు ఈ సమయంలో నేను తప్పకుండా బాబావారికి ఖచ్చితంగా మీ తరపున నేను ప్రార్థనలు అయితే పెడతాను. సాయినాథుని ఆశీస్సులతో మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. బాబావారు మన సమస్యలకు పరిష్కారం చూపుతున్నారని ఎంతోమంది ఈ సందేశాల ద్వారా లా మాకు ఎంతగానో తెలియ తెలియని విషయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి అక్క అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీకు ఏ సమస్య ఉన్నా సరే నమ్మకంతో గనక ఈ సందేశాలను వినే ప్రయత్నం అయితే చేస్తే కనుక మీ సమస్యలో ఉన్నది ఏదైనా సరే దానికి పరిష్కారం అనేది ఖచ్చితంగా బాబావారు చూపిస్తారు ఫ్రెండ్స్. చాలా నమ్మకంగా మీరైతే ఈ సందేశాలను విని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సాయినాథుని సందేశాన్ని ఇప్పుడు విందామా మరి? తొందరపడి నెట్టివేయకు. రేపు ఎనిమిదవ తారీఖు గురువారం రోజున నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని అయితే ఒక ఊహించినటువంటి శుభవార్తను నువ్వు చూడబోతున్నావు. ఆ శుభవార్తను అందించడానికి బాబా ఎన్నో రోజులుగా నీకు చెప్పాలని ఎదురుచూస్తూ ఉన్నాను. ఇక బాధపడింది చాలు, అతిగా ఆలోచిస్తున్నావు. తప్పకుండా నేను చెప్పేటటువంటి సందేశాలన్నీ వింటూ ఉండు. నీ మనసుకు ఎంతో ఊరట కలిగించే విధంగా నా మాటలు నీకు ఉంటాయి. ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఇలా బాధపడి ఒంటరిగా ఉన్నానని దిగులు చెందవద్దు. తప్పకుండా నీకంటూ మంచి రోజులు వస్తాయి, గుర్తుపెట్టుకో. అసలు నాకు దేన్ని ఉద్దేశించి ఈ విధమైనటువంటి మాటలు నాకు చెప్పబోతున్నారు అనేటటువంటి అంశాల గురించి నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. ఈ అంశాలన్నీ కూడా నీ జీవితానికి ముడిపడే ఉంటాయి. అలాగే ఈ జీవితంలో ప్రతినిత్యం కూడా జరుగుతూ ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవాలి. చూడమ్మా, ఏదైనా కానీ ఒకరితో మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడు. నీకు ఉన్నటువంటి అభిప్రాయాలను వేరొకరికి బాధించే విధంగా ఏదో ఒకరిని బాధ పెట్టే విధంగా మాట్లాడవద్దని అంటూ ఉన్నాను. కనుక ఏదైనా సరే కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. నీవు చక్కగా ఆనందంగా ఉండడం కొంతమంది ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అలాగే వారి పట్ల కొంచెం అపరిమితంగా ఉండు. ఎందుకంటే నీవు ఎంతో సంతోషంగా ఉండి ఎదుటి వ్యక్తులు ఎంతో అసూయ ద్వేషం పుట్టుకొస్తూ ఉన్నాయి. కొంచెం నీవు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయానికి ఉంది. కనుక ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు గొడవలు కారణం కావచ్చు, ఏదైనా సరే కానీ నీవు నీ కుటుంబం సంతోషంగా ఉంటే ఓర్వలేని వారు కూడా ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారని నీకు కూడా తెలుసు. కనుక దాని పట్ల నువ్వు కొంచెం సున్నితంగా వ్యవహరించి నీ యొక్క సంబంధాలు నువ్వు జాగ్రత్తగా చూసుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి అభిప్రాయాలను వారి బాధలు పెట్టే విధంగా నువ్వు కూడా ఉండవద్దు. నీ యొక్క ప్రవర్తన వారిపై ఏమైనా దురుసుగా ఉండడం కానీ అసలు చేయవద్దు. మరి నాకు కీడు తలపెట్టాలని చూస్తున్న వారిని నేను ఎందుకు ప్రేమగా ఉండాలి బాబా వారితో అని అంటావేమో, అది కూడా ఒక ముఖ్యమైనటువంటి మాటే. ఎందుకంటే ఎంత ఎదురు తిరిగినా, ఎంత మాట్లాడినా, ఎంత ద్వేషాన్ని పెంచుకున్నా కూడా నేను ఏ విధంగా అయితే వారితో నువ్వు ప్రవర్తిస్తున్నావో అంతే వారు నిన్ను రివర్స్ అయ్యే విధంగా, నిన్ను బాధ పెట్టే విధంగా తప్పకుండా ఉంటారు. నువ్వు నీ కుటుంబాన్ని చక్కగా చూసుకో. కనుక అట్లాంటి వ్యక్తులను నువ్వు ఒక కంట కనిపెట్టి జాగ్రత్తగా తప్పకుండా ఉండాల్సిందే. కనుక అలాంటి నీచులతో నువ్వు కోపాన్ని పెంచుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో నీకు నీ కుటుంబానికి కొంచెం ప్రమాదకరంగా మారుతుంది. కనుకనే అలాంటి వారి పట్ల సున్నితంగా వ్యవహరించమని నీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే నీకు పాత సంబంధాలను, బంధుత్వాలను ఎంత జాగ్రత్తగా మంచి అనుకూలమైనటువంటి రోజుగా మలుచుకుని రేపటి రోజున ఏ బంధాలను అయితే దూరం చేసుకున్నావో ఆ బంధాలను, బంధుత్వాలను మరలా తిరిగి కోరుకుంటున్నావు. కనుక వారితో సంతోషంగా గడపటానికి నీకు అనుకూలమైనటువంటి రోజులు రాలేదని నువ్వు బాధపడ్డావు కదూ. అంటే నీ పని వల్ల పట్ల నువ్వు ఎంతో ఒత్తిడికి గురవుతూ చాలా నీరసించిపోయి కనీసం కుటుంబంతో, సంబంధాలతోనూ, బంధువులతోనూ చక్కగా కూర్చుని మాట్లాడే వీలు కూడా నీకు లేకుండా పోతుంది. నాకున్నటువంటి ఈ పని టెన్షన్స్ వల్ల కూడా దూరంగా ఉంచ చేసుకుంటున్నానని నువ్వు బాధపడుతున్నావు చూడు. నీవు ఒకనాడు కలుసుకోవడం వల్ల నీకు మనసుకు ఉన్నట్టయితే ఈ టెన్షన్స్ అన్నీ కూడా పోయి చాలా రిక్ష రిలాక్స్ అయిపోతావు. కొన్ని పనులు మొదలు పెట్టాలనుకుంటున్నావు అంటే అవి వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా సరే. కానీ చాలా రోజుల నుంచి నువ్వు మం మంచి పనినైతే ప్రారంభించాలనుకుంటున్నావు కదా, ఆ రోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు కూడా. అయితే అనుకూలమైనటువంటి సమయం నీకు రాబోతుంది. నీవు ఈ పనులు ఏ పనుల కోసమైతే సమయాన్ని గడుపుతూ ఉన్నావో ఆ సమయం పూర్తిగా అనుకూలంగా మారి చాలా అంటే చాలా అనుకూలంగా నీకు ఆనందాన్ని అలాగే మంచి మంచి లాభాలను కూడా తెచ్చిపెట్టే విధంగా సమయం రాబోతుంది. అనుకూలంగా నీకు పూర్తిగా మారిపోతుందనే చెప్తున్నాను. ఆనందంగా నీ జీవితాన్ని నీ కుటుంబంతోనూ అలాగే నీ బంధాలతోనూ బంధుత్వాలతోనూ హాయిగా గడుపుతావని, అందరితోనూ సంతోషంగా ఉంటావని ఈ బాబా ఎప్పుడూ కూడా నీ నుండి కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ఎప్పటికైనా అవ అనవసరమైనటువంటి వాగ్వాదాలకు చోటు ఇవ్వవద్దు. దానివల్ల ఏ ఉపయోగము లేదు. ఎవరైనా సరే నిన్ను ఒక్క మాట అంటే, పది మాటలంటే కూడా ఒక్క మాటతో సమాధానం ఇవ్వు. ఎప్పుడూ కూడా నేనుండి నేను అదే కోరుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, వాగ్వివాదాలు చో చోటు చేసుకునే విధంగా ఎవరితోనూ ఏ కపటమైనటువంటి నిర్ణయాలను అసలు తీసుకోవద్దు. ఏదైనా సరే కానీ కుటుంబంతో కలిసి కుటుంబంలో నీకు ఉన్నటువంటి నిర్ణయాలనైనా సరే గౌరవించి వారి మాటలను తూచా తప్పకుండా పాటించి మంచి జరుగుతుంది తప్ప మధ్య మధ్య వ్యక్తులతో లేదంటే నువ్వు నువ్వు వారితో నీవు మొదలు పెట్టాలనుకున్నటువంటి ఏదైనా సలహాలను కనుక పాటించినట్లయితే నీకు పూర్తిగా నష్టమే మిగులుతుంది. బయటి వారితో భగవంతునికి చెప్పుకో, లేదంటే ఇంట్లో వాళ్ళకి చెప్పుకో. ఎవరికి కూడా నమ్మవద్దు. ఈ రోజుల్లో నమ్మకమైనటువంటి వ్యక్తి లభించడం చాలా అంటే చాలా కష్టసాధ్యంగా ఉంది. నువ్వు జాగ్రత్తగా అనుకూలంగా ఆనందంగా నీ జీవితాన్ని గడపాలని ఎప్పుడు కూడా నేను ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఎప్పుడు కూడా ఉంటున్నాను. ఇంతకీ బాబా నాకు నచ్చినటువంటి శుభవార్త ఏమిటి అని ఈ సందేశం ద్వారా నాకు తెలియపరిచావని అనుమానం నీకు రావచ్చు. ఈ మీ యొక్క సందేశం ద్వారా నీకు తెలియపరిచింది ఏంటి అంటే, ఎవరిపై కూడా అనవసరమైనటువంటి కక్షలు కానీ సాధింపులు కానీ చేయవద్దు. ఎవరితో నీ నుండి అంటే నీవు పాడైపోవాలని ఎప్పుడు కోరుకునే వారిని అలాగే కోరుకో. నువ్వు సంతోషంగా వారిని నీవు నీ జీవితం నుండి ఏ విధంగా వారు నీ నాశనాన్ని నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారో అలాగే కోరుకో. నువ్వు కాలం అనేది ఒకటి ఉంది కదా, వారికి బుద్ధి చెప్తుంది. నిన్ను నా బిడ్డగా అనుకుని చెప్తున్నాను కనుక ఎవరిని కూడా పట్టించుకోవద్దు. ఈ ప్రయాణాన్ని నువ్వు సాఫీగా కొనసాగించాలని నా ఈ కోరిక. సంతోషంగా ఆనందంగా గడుపు. ఎప్పుడు కూడా నీకు వచ్చినటువంటి మంచి మంచి సందేశాలను తప్పకుండా నువ్వు ఆలకిస్తూ నేను చెప్పిన బాటలో నడుచుకుంటున్న తీరు నాకు చాలా అభినందనీయంగా చాలా ఆనందంగా కూడా ఉంటుంది. గతంతో పోల్చుకుంటే నీ గతం అనేది పూర్తిగా అంటే ఇప్పటి వరకు నువ్వు చెడు దశను ఆరంభం అంటే నీ యొక్క చెడు దశ అనేది పూర్తిగా నీ జీవితం నుండి తొలగించబోతున్నాను. గతం అని ఎందుకన్నానో తెలుసా? గతంలో నీకు చాలా చేదు అనుభవాలు, అలాగే నీకు కష్టాలు నష్టాలు ఇవి ఇవి కూడా మిగలలేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు మాత్రం నా జీవితం ఏమైనా మారిందా బాబా అని. నిజంగా నీ జీవితం మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో పోల్చుకుంటే డబ్బు పరంగా నీకు చాలా అంటే చాలా నీ చేతికి ఎన్ని అయితే అవసరాలు ఉన్నాయో అవసరానికైతే తీర్చేటటువంటి అవసరం రాబోతుంది. గతంలో నీకు కొన్ని అప్పులు ఉన్నాయి, చేతిలో ఎంత సంపాదించినా కూడా ఎంత డబ్బు ఉన్నా కూడా ఎన్నో ఖర్చులు అలాగే కష్టాలు ఎన్నో నెట్టుకొచ్చావు. అలా అప్పులు కట్టుకోవడంలో ఇంట్లో ఏదో ఒక ఖర్చులకు వాడుకోవడం, ఏదో ఒక ఖర్చు నీకోసం ఎదురు చూస్తూ ఉండడం, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఎప్పటికప్పుడు డబ్బు కరువైపోవడం, ఇదంతా కూడా నీకు జరుగుతూ ఉంది.
ఇలాంటివన్నీ కూడా నీ గతంలో ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం నీకు అంతా బాగుంటుందని చెప్తున్నాను కదా. ఎందుకంటే ఈ సంవత్సరం ధనపరంగా నీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఎవరికి నువ్వు ఎక్కువగా నమ్మవద్దు. ఎందుకంటే నీకు ధనం పరంగా గొప్ప యోగకాలం ప్రారంభమైంది. నేను చెబుతున్నాను కదా. ఎందుకంటే కష్టే ఫలే అని అన్నారు కదా. కూర్చుని తింటే డబ్బు అసలు రాదు. నీ వృత్తి అందు లేదంటే వ్యాపారం అందు మంచి మంచి శుభవార్తలు అనేవి తప్పకుండా వింటారు. అందులో ఒక శుభవార్త, నీవు కనుక వ్యాపారం చేసిన వాడివైతే కనుక నీకు తప్పకుండా బిజినెస్లు చేసేటటువంటి పెద్ద పెద్ద బిజినెస్ కంటే మంచి బిజినెస్లు నీకు పరిచయం అవుతాయి. వారి ద్వారా నీకు మంచి సహాయం అయితే లభిస్తూ ఉంటుంది. తద్వారా వారి యొక్క సహాయంతో, వారి సలహాలతో నీకు ఎంతో కొంత కలిసి వస్తుంది. అలాగే ఇంకా నీ చుట్టూ ఉన్న వారి మాటలు అసలు నమ్మవద్దు. ఎందుకో తెలుసా? అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉన్నారు. కాదని చెప్పలేం. కానీ కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఆ రూపాయి అనేది అసలు రాదనుకోండి. రూపాయి అనేది ఎంతో కష్టం చేసుకుని కాస్త కూస్తో యోగకాలం కానీ అదృష్టం కానీ ఉంటే తప్ప ఆ యొక్క ఆదాయం అనేది కలిసి రాకుండా ఉండదు. కాబట్టి ఈ యొక్క యోగకాలాన్ని నువ్వు ఉపయోగించుకోవడానికి తప్పకుండా నువ్వు నువ్వు ప్రయత్నించాల్సిందే. అప్పుడు నీ ప్రయత్నాన్ని నీవు నేను సఫలం చేస్తానమ్మా. నేను ప్రతి సో నేను చెప్తూ ఉన్నాను కదా, నీకు బుధవారం సోమవారం రోజున చక్కగా తప్పకుండా శివారాధన చేసుకుంటూ ఉండు. శివునికి ఎంతో ఇష్టమైనటువంటి గంగాభిషేకం లాంటిది గంగాజలంతో అభిషేకం చేస్తూ ఉండు. నీ మనసుకు ఎంతో ఊరట కలుగుతుంది అని ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా అభిషేకానికి ఉప్పొంగిపోతారు. నీ సమస్యలు నీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తాడు అనేటటువంటి మాటలతో జాగ్రత్తగా గుర్తుంచుకుని నేను చెప్పినటువంటి ప్రతిదీ కూడా నువ్వు తెలుసుకుని సంతోషంగా ముందుకైతే సాగిపోతూ ఉండు. నీ కల తప్పకుండా నెరవేరుతుంది. ఎప్పుడు కూడా నీ బాబా నీతో ఉన్నానని ఉంటాడని నేను నీకు గుర్తు పెట్టుకుంటూ ఉండు. కానీ ఈరోజు ఈ సందేశాన్ని చూస్తున్న వారందరికీ కూడా తప్పకుండా మీకు ఒక మంచి శుభవార్తనైతే వినబోతున్నారు. ఒకవేళ చూడని వారు వినని వారు కూడా తప్పకుండా వింటారు. మీకోసం మీ కుటుంబం కోసం అడిగినటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా న్యాయమైనది, న్యాయబద్ధమైనది కనుక నేను ఒప్పుకున్నాను. నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి ఉండేలా అదే అలాగే వ్యాపారం మొదలుపెట్టి అందులో లాభాల బాట పట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకునేది. అలాగే ఈరోజు అందుకు కాస్త ప్రమోషన్ వస్తే మా అబ్బాయి ఈరోజు మాకు మా ఇంట్లో దేనికోసం మేము ఖర్చు అంటే మాకు కాస్త ఏదైనా సరే కానీ ఆసరాగా ఉంటుందని నాలుగు రూపాయలు చేతిలో ఉంటే బాగుండని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మీరు అడిగారు. ఇవన్నీ కూడా న్యాయబద్ధమైన కోరికలే. మరి నిన్ను మేము న్యాయబద్ధంగా అడిగినటువంటి కోరికను పూర్తిగా ఎందుకు బాబా నెరవేర్చలేకపోతున్నామని నీకు సందేహం కలగవచ్చు. కానీ చూడమ్మా, మీరు అడిగినవి అన్నీ కూడా ధర్మపరంగా ఉన్నాయి, న్యాయపరంగా ఉన్నాయి. మీకోసం మీ కుటుంబం కోసం మీరు ఎంతగా కష్టపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను.
మీ కోరిక నెరవేరడం కోసం మీరు ఎంతగా తప్పించిపోతున్నారో, ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేస్తున్నారో, అహర్నిశలు మీరు ఎంత కష్టం అనిపించినా కూడా ఎన్ని పనులు చేశారో నేను అర్థం చేసుకోగలను కనుక కదే కదా. అందుకే ఈరోజు ఇంత మంచి ఈ సందేశం ద్వారా మీకు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు అనే సూచన నేను నీకు తప్పకుండా తెలియపరిచాను. అంటే అర్థం ఏంటి? నువ్వు తప్పకుండా ఏదో ఒక రోజు రాబోతున్నటువంటి ఒక కొత్త సంవత్సరాన్ని మంచి శుభవార్తను నువ్వు కలలు కంట ఉన్నటువంటి శుభవార్తను నెరవేరబోతుందనే కదా మరి. ఇక నువ్వు అర్థం చేసుకో అని అర్థం కదా. నీవు ఈరోజు ఈ సందేశాన్ని నీకు ఏ విధంగా వినిపించాను అంటే తప్పకుండా రాబోతున్న రోజులో నీకు అంతా కూడా మంచి జరగబోతోందని అర్థం. బిడ్డ, నీ కష్టానికి ప్రతిఫలం ఈ రోజుతో దక్కిందని అనుకో. ఈరోజు నువ్వు ఈ మాటలను వింటున్నావంటే నేను స్వయంగా బాబాను నేను స్వయంగా చెప్తున్నానని నువ్వు తప్పకుండా వింటున్నావని ఒక మంచి నమ్మకంతో ఈ మాటలను వినమ్మా. మంచిగా నీ మనసును నిర్మలంగా ఉంచుకో, ప్రశాంతంగా ఉంచుకో. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దు. ఒకవేళ నువ్వు అలా ఆలోచిస్తూ ఉన్నావు అంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది. కనుక సరైనటువంటి తిండి, సరైనటువంటి నిద్ర తప్పకుండా అవసరం. ఈ రోజును నువ్వు ఎంత కష్టపడినావు అనేది ఎవరు కూడా చూడరు. రేపు నీకు ఏదైనా కానీ ఆరోగ్యం బాగోపోలేకపోతే ఎవరూ పట్టించుకోరు. కనుక ఉన్నప్పుడే జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటివి ఏమిటో తెలుసా? ముఖ్యంగా ఆరోగ్యం, ధనం. ఇవి రెండూ కూడా కోల్పోతే మరలా మనం జీవితంలో ధనాన్ని సంపాదించినా కూడా, ధనాన్ని పోగొట్టుకున్నా కూడా తిరిగి మరలా ఏమైనా సరే సంపాదించవచ్చునేమో, కానీ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి మరలా దాన్ని సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. ఐశ్వర్యం అనేది ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఒక ఐశ్వర్యమే కదా మరి. ఆరోగ్యంతో ఉన్నవారు ఐశ్వర్యవంతులే కనుక ఏ మాత్రము కూడా నువ్వు నీ మనసును పాడు చేసుకోకుండా, కష్టపెట్టుకోకుండా జాగ్రత్తగా ఏదైతే కానీ నువ్వు చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం భగవంతుడైతే నీకు ఇవ్వకపోడు కదా. కనుక ఇప్పటి నుంచి నీ మనసును నిర్మలంగా ఉంచుకో. బాబా ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను అంటేనే తప్పకుండా రాబోయే రోజుల్లో నీ నీ జీవితాన్ని మార్చబోతున్నానని ఆలోచించుకో. కనుక నువ్వు నాపై ఎంత నమ్మకాన్ని ఏర్పరచుకున్నావు అనేది ఇకపై నిన్ను నేను చూస్తూ గమనిస్తూనే ఉంటాను. సంతోషంగా ఆనందంగా నువ్వు జీవితాన్ని తప్పకుండా గడుపుతావని ఈ సాయి ఎప్పుడూ కూడా నీకు అన్నీ కూడా మాటలను, మంచి మాటలను చెప్తూనే ఉన్నాను, ఇస్తూనే ఉంటున్నాను. నన్ను నమ్మండి, నేను అసాధ్యాలను సుసాధ్యాలు చేయగలను, అసాధ్యాలను సాధ్యం చేయగలను. కష్టకాలంలో మీకు సహాయం చేసి వ్యక్తులను మీరు మర్చిపోవడంలో మీరు మీకు ఉండవలసినటువంటి ఏదైనా సరే కానీ మీరు తప్పకుండా సంతోషంగా ఉండాలని ఈ బాబా మీకు అన్ని రకాలుగా అన్ని రకాలైనటువంటి సందేశాలను ద్వారా మీకు అందజేస్తూ తెలియపరుస్తూ ఉన్నాను. కానీ చాలా మటుకు ఏదైనా సరే కానీ జీవితంలో మీరు బాధలను, సమస్యలను అనుభవిస్తున్నటువంటి సమయంలో ఈ బాబాను గుర్తు చేసుకోండి. మీకు తప్పకుండా నేను ఉన్నాను అనేటటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ ఈ మాటల్ని మీరు గమనించకపోతే ఇక నేనైనా ఏం చేయగలను చెప్పండి? చాలామంది చాలా రకాలైనటువంటి బాధలను అనుభవిస్తున్నటువంటి సమయంలో నన్ను గుర్తు చేసుకుంటూ, కేవలం బాధలు ఉన్నప్పుడు మాత్రమే బాబాను గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. అలా ఎప్పటికీ ఉండకుండా ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా ఈ బాబా మనసును నిర్మలంగా ఉంచుకుని తప్పకుండా మీ జీవితంలో మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా ప్రయత్నించండి. మీకు మంచి జరగాలనే కదా ఈ బాబా తపన. నా బిడ్డలు సంతోషంగా ఉంటేనే నాకు కూడా ఆనందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఈ బాబాను మనసులో నిర్మలంగా మీ జీవితంలో ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నించుకోండి. తప్పకుండా నేను చెప్పే మాటలను ఎప్పుడు కూడా అడ్డుపడవద్దు. నేను ఏది చెప్పినా కూడా నీకు ధైర్యాన్ని ఇవ్వడం కోసమే అని అనుకో, గుర్తుపెట్టుకో. కానీ కనీసం నా సమస్యలు పట్టించుకోవడం లేదు అని అనుకోవద్దు. కానీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని చూపుతూనే ఉంటే కాదంటావు. ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఏదైనా కానీ మాటలను చెబుతూ ఉంటే తీసుకోలేకపోతున్నావు. ఇలా అన్నిటికీ కూడా ఏదో ఒక అడ్డు చెప్తూ ఉంటే ఎలాగమ్మా? చూడు తల్లి, నీ గురించి నీకు తెలిసినంతగా మరెంతరికి తెలియదు. అలాగే నీ గురించి నాకు తెలిసినంతగా మరెవరికి తెలియదు. అది నిజమా కాదా? నిన్నటిదాకా నీవు ఒక పాఠాన్ని తెలియపరచాలి. గడిచిపోయినటువంటి గతం గురించి ఒక మంచి పాఠం అయితే నువ్వు నేర్చుకుని ఉంటావు కనుక నువ్వు చేసినటువంటి తప్పులను మరలా రేపు చేయవద్దు. రేపు గురించి కలలు కంటూ ఈరోజు నువ్వు ఆనందిస్తూ ఉండు. కేవలం బ్రతికేస్తూ ఉన్నాం సరిపోతుందిలే అనుకుంటే నీ జీవితం వ్యర్థమైపోతుంది. కనుక నీవు రేపటి గురించి ఈరోజు ఇప్పుడు ఎప్పుడు ఏమి జరుగుతుంది, జరిగిపోయింది, నిన్న ఏదో జరిగిపోయింది, కనీసం రేపైనా కానీ నా జీవితం ఇలా ఉండకుండా మంచిగా ఆనందంగా ఉంటుందేమో అని కలలు కంటూ ఉండడంలో తప్పేమీ లేదు. కనుక ఇక్కడ నిస్వార్థంగా కూడినటువంటి కోరికలు కానీ కలలు కానీ ఏముంటాయో అక్కడ అఖండమైనటువంటి విజయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మగౌరవం, ఆత్మనిగ్రహం, ఆత్మజ్ఞానం అనేటటువంటి మూడు అంశాలే జీవితాన్ని అద్భుత ఉన్నతమైన శిఖరాలకు జీవితంలో చేరుస్తాయి. కనుక సముద్రపు కిరీటం నాకు ఆదర్శమని కెరటాన్ని చూసి తెలుసుకో. లేచి పడుతూ ఉన్న కెరటం ఉన్నందుకు కాదు, మరలా లేస్తున్నందుకు. అలాగే నీవు కూడా ఒకసారి పడిపోతూ ఉన్నప్పుడు అయితే నా జీవితం అలా ఇలాగే అనుకోవద్దు, మరలా లేచి ప్రయత్నిస్తూ ఉండు. అలాగే నీవు కూడా ఏ విధంగా అయితే ప్రయత్నాలు చే మొదలు పెడుతూ ఉంటావో అప్పుడు నీ ప్రయత్నాలన్నింటికీ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా తోడై నీకు ఇంకా ఉన్నతమైనటువంటి శిఖరాలను జీవితాలను వెళ్ళే విధంగా ఆనందంగా ఉంటుంది జీవితం. కాబట్టి ఆ బాధ అనేది చాలా చెడ్డది, నాకు బాగా తెలుసు. నీకు వచ్చినటువంటి బాధ గురించి నాకు తెలుసు. బాధ ఎప్పుడు వచ్చినా కూడా ఏడిపించి వెళ్తుందని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఒక బాధ వచ్చిన, సమస్య వచ్చినా అది మన మంచి కొరకే అని తలుచుకోలేకపోతున్నారు, తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? ఏ బాధ వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా ఏదో ఒక గుణపాఠం అయితే నేర్పించే వెళ్తుంది. మరలా జీవితంలో ఇలా ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని తప్పకుండా మనకు తెలియపరుస్తుంది. కనుక మనం చేసినటువంటి తప్పుల కంటే చేయవలసినటువంటి తప్పులకు మనల్ని తప్పుడు మనుషులుగా వేలెత్తి చూపేవాళ్ళు మన చుట్టూ ఎక్కువగానే ఉన్నారు. వాళ్ళు మంచి వాళ్ళని అనిపించుకోవడానికి కోసం ఎదుటివారిని ఎంత చెడ్డవారుగా చూపించడానికైనా వారు వెనకాడరు. కనుక వాళ్ళకి ఒకరు కీడు తలపెట్టాలని చూడవద్దు. నీకు కీడు చేసేవారు నీ పక్కనే ఉన్నారని తెప్పి తెలుసుకో. అయితే ఇలా అంటావేమో, బాబా నేను ఎవరికైనా కీడు తలపెట్టానా ఏమిటి అని. నీవు ఎవరికీ ఎటువంటి కీడు తలపెట్టలేదమ్మా. కాకపోతే నీ మంచి కోసం నేను ఒక మాట చెప్పాను అంతే అని కాకుండా నేను ఎలా చెప్తున్నాను అని మాత్రం ఆలోచించు. అలాగే అసలు నేను నా వంతుగా ఏదైనా ఒక ప్రయత్నాన్నైనా సరే కొనసాగిస్తున్నానా లేదా అనేదే కదా జాగ్రత్తగా ఆలోచించుకుని ఎన్నోసార్లు నువ్వు పడిపోతున్నందుకు నిరాశ చెందుతూ ఉండవద్దు. ఇన్నిసార్లు నేను పడిపోతున్నాను అంటే తప్పకుండా నేను ఏదో ఒకటి కానీ తెలియనటువంటి విజయాన్ని తప్పకుండా అతి త్వరలోనే అందుకోపోతున్నానేమో అని మాత్రమే నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకో. నీ జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంత కాలం ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు విడిచి వెళ్ళిపోవాలో అప్పుడే సమస్య నువ్వు ఎంత అడ్డు చెప్పినా నీ దగ్గర ఉండదు, వెళ్ళిపోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవమ్మా. నీ చేతిలో ఉన్నది ఒకటే ఒకటి, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని నువ్వు సంతోషంగా జీవించడమే. కనుక నీవు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ఈరోజు నా జీవితం ఇంతే ఉంటుంది కాబట్టి రేపు కూడా ఇలాగే ఉంటుందేమో అని అనుకోవద్దు. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. నువ్వు వ్యతిరేక ఆలోచనలు అసలు చేయవద్దు. ఇకనైనా సరే జీవితంలో ఏది ముఖ్యమో దాని గురించి తెలుసుకో. అలాగే ఒకసారి నీ చేతిలో నుండి జారిపోయింది కాబట్టి మరలా నీవు సంపాదించి నిరాశ చెందుతూ ఎప్పుడు కూడా ఉండవద్దు. జీవితం ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను తప్పకుండా నేర్పుతుంది. కనుక అందరూ కూడా జీవితంలో సంతోషంగా ఉండాలని, ఉంటారని ఈ సాయి మీ నుంచి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండి జీవితాన్ని ఎప్పుడు కూడా సుఖమయం చేసుకుని ఎప్పుడు కూడా ఆనందంగా ఉండండి. మీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలు కలుసుకుంటాను. అంతవరకు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.